అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అంటే డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్ కాదు, వాటిని నిలబెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్. వచ్చిన డబ్బుని నిలబెట్టుకోవాలంటే ఎలా హ్యాండిల్ చేయాలి దీన్ని?
About twenty thousand S F T constructed area, ఒక పది ఎకరాల ల్యాండ్. దాన్ని మెయింటైన్ చేయడానికి ఖచ్చితంగా నెలకి ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ పడుతుంది. మన కోవిడ్ వచ్చేసరికి దాన్ని మెయింటైన్ చేయలేక దాన్ని ఎంతో కొంతకి అని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ అమ్మేసుకుంది.
My God.
So ఇక్కడ తప్పెవరిది?
దాని వర్త్ పదివేలు అయినా కానీ దానికి ఉన్న లోగో కోసం లక్షలు లక్షలు దారాదర్పణ చేసినట్టు ఖర్చు పెడతారనమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పర్టికులర్గా యుఎస్ అట్లాంటి ప్లేసెస్లో వాళ్ళు ఎక్కువ లాటరీ మీద ఖర్చు పెడతారు. ఇక్కడ మన వాళ్ళు ఎక్కువ సినిమాలకి బెనిఫిట్ షోలని వేలకు వేలు పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఓకే,
ఎవరు వెర్రి వాళ్ళు కాదు, ఎవరికి పిచ్చి లేదు.
ఓకే. డబ్బు సంపాదించడంలో మనకి రిస్క్ ఒక్కటే కాదు, లక్ కూడా ఉండాలంటారు.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన Bill Gates. Three hundred millions people స్కూల్కి వెళ్తూ ఉంటే ఆయన ఏజ్ పిల్లలు, ఆయన ఉన్న స్కూల్లోనే కంప్యూటర్ ఉంది, అందులో ఓన్లీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ చదువుతున్నారు. సో అంటే కోట్లలో ఒక్కడంటారు కదా, అలాగా ఆయనకి అదృష్టం దక్కింది.
ఎస్. Hi madam.
Hi Ramya.
ఒక చిన్న స్థాయి ఉద్యోగి నుండి పెద్ద బిజినెస్ మ్యాన్ వరకు రెగ్యులర్గా మనీ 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 అని పోరాడుతూనే ఉంటారు. కానీ ఎంత సంపాదించినా అవి వెంటనే ఖర్చు అయిపోతుంటాయి. అంటే డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్ కాదు, వాటిని నిలబెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్. అలా వచ్చిన డబ్బుని నిలబెట్టుకోవాలంటే ఎలా ఎలా హ్యాండిల్ చేయాలి దీన్ని?
సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది, నమ్ముతావా?
ఎస్,
అలాగే మనుషులు కూడా దేని చుట్టూ తిరుగుతున్నారు?
డబ్బులు.
ఇంత చిన్న జీవితంలో ఉరుకులు పరుగులు, ఓకే, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా నిరంతరం పరిగెట్టేది మనిషి డబ్బు కోసమే. డబ్బుతో పాటు ఇంకొకటి కూడా ఇంపార్టెంట్, ఆరోగ్యం. సో ఆ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా డబ్బు వెనక్కి పరిగెడుతున్నాడు మనిషి.
Yes.
ఎంతవరకు అంటే ఆరోగ్యాన్ని కోల్పోయే వరకు. డబ్బులు సంపాదిస్తారు, తర్వాత మళ్ళీ ఆరోగ్యాన్ని కొనుక్కోవడానికి ట్రై చేస్తారు. ఇది ఇట్లా రివాల్వ్ అవుతూనే ఉంటుంది. దీనికి యాక్చువల్లీ నేను బుక్ చదివాను, డబ్బు మనస్తత్వం, సైకాలజీ ఆఫ్ మనీ.
ఓకే ఓకే
మన మనస్తత్వాన్ని డబ్బు ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అన్నది చాలా చాలా బాగా చెప్పారు చిన్న చిన్న కథల రూపంలో.
ఓకే
సో అవి ఒక్కొక్కటి మనం చూసామంటే కనుక నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్స్ మనకు దొరుకుతాయి. ఇది నార్మల్గా నా ఎక్స్పీరియన్స్లో ఉన్నది.
ఓకే
సో జనరల్గా మనకి మ్యాచెస్ వస్తాయి కదా, మ్యాచెస్ వచ్చినప్పుడు ఏం చూస్తారు?
ఎస్
ముందు ఈడు జోడి సరిపోయిందా లేదా చూస్తారు.
బ
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ చూస్తారు. దాంతో పాటు ఇంకొక మెయిన్ అంశం చూస్తారు, ఏంటది? వాళ్ళకి ఎంత ఆస్తుంది అని.
Yes.
Yeah, so for example assume ముగ్గురు పర్సన్స్ ఉన్నారు అనుకోండి, మూడు మ్యాచెస్ వచ్చినాయి, ముగ్గురు దగ్గర పది పది ఎకరాలు ఉంది.
ఓకే.
నేనేం క్వశ్చన్ అడుగుతాను తెలుసా? వాళ్ళు ముగ్గురు కష్టపడి ఆ పది ఎకరాలు సంపాదించారా అన్నది చూస్తాం.
ఓకే.
అందులో ఒక ఆయన వాళ్ళ నాన్న వంద ఎకరాలు ఇస్తే దాన్ని ఖర్చు పెట్టి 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 పది ఎకరాలు చేశాడు. ఇంకొక ఆయన వాళ్ళ నాన్న ఇచ్చిన పది ఎకరాలని అలాగే ఉంచాడు స్టాండర్డ్గా.
స్టాండర్డ్గా. ఓకే.
ఇంకొక ఆయన వాళ్ళ నాన్న ఏమీ ఇవ్వకపోయినా కష్టపడి పది ఎకరాలు సంపాదించాడు.
Too much variation.
So ఇప్పుడు మనకు కొంచెం డెసిషన్ తీసుకోవడం ఈజీ అయిందా లేదా?
Yes.
మన ఒపీనియన్స్ మారినాయా లేదా?
Yes.
ఎవరికి ఎక్కువ వాల్యూ ఇస్తాం ఇప్పుడు?
కష్టపడి సంపాదించిన వ్యక్తికి.
యా, ఒక్క రూపాయి కూడా వాళ్ళ నాన్న ఇవ్వకుండా పది ఎకరాలు సంపాదించగలిగిన వాడు అది ఎప్పటికీ పోగొట్టుకోడు.
ఎస్.
కష్టపడి దాన్ని సంపాదించాడు, ఇంకా దాన్ని ఎక్కువే చేస్తాడు అని మన psychology it tells us, right?
ఎస్. ఎస్. Yes.
మనం ఎప్పుడైనా ఒక పర్సన్ని జస్ట్ చూసి ఒపీనియన్ అన్నది ఫామ్ చేసుకోకూడదు.
ఇప్పుడు మీరు కష్టపడి సంపాదించడం దాని మీద సూపర్ ఎగ్జాంపుల్ అయితే చెప్పారు మేడం. ఇప్పుడు చాలా మంది కష్టపడి బా బాగా సంపాదిస్తారు, కానీ పిచ్చిగా బ్రాండ్స్ మీద ఖర్చులు పెట్టేస్తారనమాట. అంటే దాని వర్త్ పదివేలు అయినా కానీ దానికి ఉన్న లోగో కోసం లక్షలు లక్షలు దారాదర్పణ చేసినట్టు ఖర్చు పెడతారనమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నువ్వు అలా అంటున్నావు, నేనేమంటానంటే ఎవరు వెర్రి వాళ్ళు కాదు, ఎవరికి పిచ్చి లేదు.
Okay.
నేను ఒక రూపాయి స్పెండ్ చేసినానంటే ఈవెన్ చిన్న పిల్లోడి దగ్గర నుంచి వాడికి కావాల్సిన వాల్యూ వస్తుందా లేదా అని చూసుకుంటాడు, అవునా కదా?
Okay. ఓకే.
సో చాక్లెట్ తినడం మంచిది కాదు, ఐస్ క్రీమ్ తినడం మంచిది కాదని మనం చెప్తాం, కానీ పిల్లలకి అవే ఇష్టం, వాళ్ళకి ఒక ఆనందం వస్తుంది అది తింటే.
ఎస్. <laughs> ఎస్.
నువ్వు కోటి రూపాయలు ఇస్తానన్నా చిన్నపిల్లలకి తెలీదు, కానీ ఒక చాక్లెట్ ఇస్తానంటే హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును. ఎస్.
సో అలాగే ఎవరికి ఏం కావాలో బాగా తెలుసు.
ఓకే.
ఎవరు తెలివైన వాళ్ళు కాదు, తెలివి తక్కువ వాళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళకి క్లారిటీ ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొంచెం పూర్, పర్టికులర్గా యుఎస్ అట్లాంటి ప్లేసెస్లో వాళ్ళు ఎక్కువ లాటరీ మీద ఖర్చు పెడతారు.
ఓకే.
ఇక్కడ మన వాళ్ళు ఎక్కువ సినిమాలకి బెనిఫిట్ షోలని వేలకు వేలు పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఎస్.
మొన్న రీసెంట్గా అల్లు అర్జున్ కేసు పుష్ప టూ ఎంత తొక్కిసలాట జరిగింది.
That ticket price ఎక్కువ ఉన్నా.
చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా జనాలు they don't mind, ఒక క్రేజ్.
yes.
నేనైతే ఏమనుకుంటున్నాను అసలు ఇప్పుడు పర్టికులర్గా ఓటీటీ వచ్చిన తర్వాత ఇప్పుడు అర్జెంటుగా ఫస్ట్ డే ఫస్ట్ షో మనం చూడాలా, అవసరమా, ఎప్పుడో ఓటీటీలో వస్తుంది నెమ్మదిగా చూద్దాం అన్నదానికి వెళ్ళిపోయాం.
ఎస్.
కానీ Lower class and middle class పర్టికులర్గా ఎంత టికెట్ అయినా పట్టించుకోవట్లేదు, అంటే వాళ్ళకి అది ఇష్టం. అలాగే లాటరీ మీద ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళు కూడా below middle class, lower class వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, నా లైఫ్ మారాలి అంటే నా జీవితంలో ఒక అద్భుతం జరగాలి, ఆ అద్భుతం జరగాలి అంటే నేను లాటరీ టికెట్ కొనాలి, నాకు లాటరీ తగిలిందంటే నా జీవితం మారిపోద్ది అన్న మైండ్ సెట్లో ఉంటారు.
ఓకే. ఎస్
సో
ఇది గుడ్డి నమ్మకం అన్నారా?
గుడ్డి నమ్మకమే కానీ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, అట్లీస్ట్ నేను ట్రై చేసుకుంటున్నా, లక్ నా ఫేవర్గా ఉంటే గనక నాకు మనీ వస్తుంది, నేను రిచ్ అయిపోతాను అనుకుంటారు.
సో అయితే ఇప్పుడు డబ్బు సంపాదించడంలో మనకి రిస్క్ ఒక్కటే కాదు, లక్ కూడా ఉండాలంటారు.
లక్ కూడా ఉండాలి, అది కూడా చూద్దాం.
యా
సో ఇక్కడ ఈ పూర్ వాళ్ళు ఏమనుకుంటారు, రిచ్ని చూసి అసలు ఒక్క కార్ సిక్స్టీన్ క్రోర్సా, ట్వంటీ క్రోర్సా, పిచ్చా, మనం పది లక్షలు ఇరవై లక్షలు పెట్టినా అదే కార్ కదా, అండ్ దాని మెయింటెనెన్స్ టూ హై, ఎందుకంత అని వాళ్ళు నవ్వుకుంటారు.
ఎస్
ఓకే, వీళ్ళంతా వేస్ట్ చేస్తున్నారు. నువ్వు అన్నట్టుగా బ్రాండ్లు, బట్టలు, ఒక్క షర్ట్ టూ ల్యాక్సా, అదే shirt two hundred three hundred పెడితే దొరుకుతుంది. వీళ్ళు దానికి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఎందుకు పెట్టుకుంటున్నారు? హ్యాండ్ బ్యాగ్ ఏదైనా ఒకటే కదా, ఇప్పుడు అసలు హ్యాండ్ బ్యాగ్లే వాడట్లేదు, కోట్లు కోట్లు పెట్టి హ్యాండ్ బ్యాగ్లు అమ్ముతున్నారు.
ఎస్
సో వాళ్ళు అనుకునేది వీళ్ళు పిచ్చికి ఖర్చు పెడుతున్నారు అని, వీళ్ళు అనుకునేది వాళ్ళు పిచ్చికి ఖర్చు పెడుతున్నారు. బట్ ఎవరికి పిచ్చి లేదు, ఎవరి ఇంట్రెస్ట్ వాడిది. మనకి రీసెంట్గా లక్కీ భాస్కర్ సినిమాలో చూస్తే ఆయన ఏం చెప్తాడు, నీ ఒంటి మీద ఉన్న బంగారాన్ని బట్టి నువ్వు రిచ్చా కాదా అని చెప్పే సిచ్యుయేషన్స్ ఇప్పుడు ఉన్నాయి.
ఓకే ఎస్ అవును.
So people are crazy behind it. నాకున్న డబ్బును చూపించుకోవాలనుకునే ఓపిక ఉన్నా లేకపోయినా అందరి దగ్గర బ్రాండెడ్ ప్రోడక్ట్స్, పర్టికులర్గా ఇప్పుడు యాపిల్ ప్రోడక్ట్స్ చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అది సెకండ్ హ్యాండ్ థర్డ్ hand తర్వాత సంగతి, బట్ నేను రిచ్ అని చూపించుకోవాలన్నది బాగా పెరిగిపోయింది.
ఎస్ నేను ఇందాక కూడా మిమ్మల్ని అడిగాను మేడం, అంటే ఇప్పుడు మనకి డబ్బులు సంపాదించడానికి రిస్క్ తీసుకుంటే సరిపోతుందా, లేకపోతే అదృష్టం కూడా మనకి యాడ్ అవ్వాలా?
ఇందాక నేను చెప్పాను కదా, పూర్ పీపుల్ నా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాను, ఏం కష్టపడకుండా అని లాటరీ మీద పెడతారు.
ఎస్
కానీ అదొక్కటి సరిపోదు, నీకు ఆ స్కిల్ కూడా ఉండాలి, డబ్బులు ఎలా సంపాదించాలి అన్న స్కిల్ కూడా ఉండాలి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన బిల్ గేట్స్. ఆయన అసలు మనం ఇప్పుడు యూజ్ చేసే ప్రతి కంప్యూటర్లో మనం మైక్రోసాఫ్ట్ యూజ్ చేస్తాం. అసలు దాన్ని కనిపెట్టింది, దాన్ని ఒక వ్యాపార సామ్రాజ్యంగా చేసుకున్నది ఆయనే. యాక్చువల్గా అందరూ అనుకుంటారు ఆయన స్కిల్ వల్ల ఆయన ఆ రేంజ్కి వెళ్ళాడు అనుకుంటారు.
ఓకే.
కానీ అందరికీ తెలియని సీక్రెట్ ఏంటంటే ఆయన చదివిన స్కూల్లో ఆ రోజుల్లో నైన్టీన్ సిక్స్టీస్ టైంలోనే కంప్యూటర్ ఉండేది.
ఓకే.
ఆయనకి ఆ కంప్యూటర్ మీద, అంటే మన ప్రపంచంలో ఒక త్రీ హండ్రెడ్ మిలియన్స్ పీపుల్ స్కూల్కి వెళ్తూ ఉంటే ఆయన ఏజ్ పిల్లలు, ఆయన ఉన్న స్కూల్లోనే కంప్యూటర్ ఉంది. అందులో ఓన్లీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ చదువుతున్నారు.
ఓకే.
సో అంటే కోట్లలో ఒక్కడంటారు కదా, అలాగా ఆయనకి ఆ అదృష్టం దక్కింది.
Yes. ఓకే.
అసలు కంప్యూటర్ అంటేనే ఏంటో తెలియకపోతే ఇంకా దాని మీద మనం ప్రయోగం చేసేది ఎక్కడ ఉంటుంది?
అవును. Yes. ఎస్, సో లక్ ఫేవర్ కూడా ఉండాలి.
ఆ ఉంది. మళ్ళీ ఆ మూడు వందల మందిలో ఈయనకి కెంట్ అని ఆయన ఫ్రెండ్కి ఇద్దరికి ఒక ప్రోగ్రామ్ రాసే భాగ్యం దక్కింది, to work on it.
Okay.
So program అద్భుతంగా డిజైన్ చేసి ఇచ్చారు. సో వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీ పెట్టాలని కలలుగన్నారు. కానీ ఆ కెంట్ ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడో ఆయన ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు.
ఓ
ఒక I mean trekking అంటాం కదా, అలాంటి దానికి వెళ్ళి పడిపోయి చనిపోయాడు.
ఓకే.
అసలు కోట్లలో ఒకళ్ళు అలా పడిపోయి చనిపోతారట. ఆయన కోట్లలో ఒకళ్ళు చదివే స్కూల్లో చదివే అదృష్టం ఉన్నా కూడా కెంట్ అనే ఆయనకి ఒక దురదృష్టం కూడా వచ్చింది.
ఎస్.
సో ఇప్పుడు మనం బిల్ గేట్స్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం కానీ కెంట్ గురించి చెప్పుకోం, ఎవరికి తెలియదు.
Yes.
సో ఇక్కడ లక్ ఎవరి ఫేవర్లో ఉంది?
Bill Gates.
So మనం జస్ట్ కష్టపడితే సరిపోదు, మనకి లక్ కూడా ఫేవర్ చేయాలి.
మేడం, ఇప్పుడు బిల్ గేట్స్ గురించి చెప్పారు మీరు. ఇప్పుడు మనకి వారెన్ బఫెట్ గారు కూడా మనలాగా మిడిల్ క్లాస్ నుండి వచ్చిన ఆయన ఆయన కాకపోతే ఎందుకు ఆయన అంత గ్రేట్?
ఇదేంటంటే ఆయన చిన్నప్పటి నుంచి, అంటే సెవెన్ ఇయర్స్ అంటే జస్ట్ ఊహ తెలిసినప్పటి నుంచి డబ్బు సంపాదించాలి అని దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టారు.
ఓకే.
అదొక సీక్రెట్. రెండు, ఆయన ఎప్పుడూ ఆడంబరాలకి హంగులకి వెళ్ళలేదు. నా స్థాయి ఏంటి, నేనేంటి అని ఆయన మినిమం బడ్జెట్లోనే మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవారు.
Okay. ఓకే.
వచ్చిన డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళేవారు. So that is the main secret, consistency and power of compounding. ఈ రెండు ఆయన అక్కడ నిలబెట్టినాయి.
Okay.
నీకు తెలుసా, ఆయనకు ఉన్న సంపదలో more than ninety percent after fiftieth birthday, ఇంకా చెప్పాలంటే ఆఫ్టర్ సిక్స్టీ ఫిఫ్త్ బర్త్డే ఆయనకు వచ్చింది. ఆయన అలా ఇన్వెస్ట్ చేసుకుంటూ మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకుంటూ వెళ్ళారు. అవి ఫస్ట్లో పెరగలే, కానీ రాను రాను మంచి రిటర్న్స్ ఇచ్చింది.
సో పేషెన్స్గా వెయిట్ చేశారు.
ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి. ఇవాళ పెట్టి రేపు వచ్చేయాలని మనం షార్ట్ టర్మ్లో డెసిషన్స్ తీసుకుంటే మన సంపద ఎప్పుడూ వృద్ధి చెందదు.
Yeah.
కన్సిస్టెంట్గా పెట్టుకుంటూ వెళ్ళి ఓపిక ఓపిక చాలా కావాలి దేనికైనా.
Okay. ఓకే.
సో అలా ఉన్నట్టయితే ఎవరైనా గ్యారంటీగా రిచ్ అవుతారు, రిచ్గానే ఉండగలుగుతారు.
ఓకే.
యాక్చువల్గా యుఎస్లోనే ఒక ఆయన ఉన్నారు, రొనాల్డ్ రీడ్ అని. ఆయన జస్ట్ పెట్రోల్ బంకుల్లో పనిచేయడం, కట్టెలు కొట్టడం, వాచ్మెన్గా పనిచేయడం, ఇలాంటి పనులే చేశాడు.
కానీ ఆయన చనిపోయేసరికి ఆయనకి మిలియన్స్ ఆఫ్ రూపీస్ ఉన్నాయి, డాలర్స్ ఉన్నాయి ఆయన అకౌంట్లో.
ఓకే.
ఈవెన్ అందులో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ హాస్పిటల్స్ వాటికి డొనేట్ చేశాడు.
ఎలా ఎలా పాసిబుల్ అయింది మేడం?
సేమ్ ఇలాగే ఆయన మినిమం ఆయన మినిమం ఎక్స్పెన్సెస్ ఎంతైతే ఉన్నాయో అలాగే పెట్టుకుని ఇన్వెస్ట్ చేశాడు.
ఇన్వెస్ట్మెంట్స్.
ఆ షేర్స్ బాగా పెరిగింది.
ఓకే.
సో పెరిగి ఆయన అప్పుడు న్యూస్లో ఎక్కారు. సో ఇక్కడ ఏంటంటే మనం నేర్చుకోవాల్సిన లెసన్ పేషెన్స్గా కన్సిస్టెంట్గా మనం పెట్టుకుంటే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది.
మేడం, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా పదివేలు సంపాదించాక నెక్స్ట్ వన్ ల్యాక్ సంపాదించాలనుకుంటాడు. ఆ తర్వాత వన్ సిఆర్ అంటే డబ్బు సంపాదించడంలో అంతం ఎప్పుడిగా?
డబ్బు సంపాదించడంలో ఆ దాహానికి అంత ఉండదు. ఎంత సంపాదించినా ఇంకా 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 కావాలనే అనిపిస్తుంది.
Yes
డబ్బు చేదు కాదు.
ఎస్
సో మనకి దానికి ఎండింగ్ అన్నది ఉండదు. ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే మనం ఎంతసేపు కంపారిజన్ కంపారిజన్ కంపారిజన్కి వెళ్తాం. ముందు అది ఆపాలి.
ఓకే
మన ఫ్రెండ్స్ కంటే మనం రిచ్చా కాదా, మన సిబ్లింగ్స్ కంటే రిచ్చా కాదా, మన మొత్తం రిలేటివ్స్లో మనం రిచ్చా కాదా, ఆ కంపారిజన్ ఎప్పుడు ఉండకూడదు. నీకు నువ్వు ఒక ఫైనాన్షియల్ గోల్ సెట్ చేసుకోవాలి.
ఓకే
నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే నా గోల్స్ ఏంటి, దానికి ఎంత డబ్బు కావాలి అన్నది ముందు సెట్ చేసుకుని అది సంపాదించాలంటే నేను ఏం చేయాలి.
ఓకే
సో ఇప్పుడు చూస్తే చాలా మంది నోటి నుంచి మనం వింటున్నాం financial freedom, early retirement. So ఇట్లాంటివి అలవాటు చేసుకోవాలి.
ఓకే
సో ఆ టార్గెట్ మనకి ఎవరు డిసైడ్ చేయరు, మనమే డిసైడ్ చేసుకోవాలి.
ఓకే
సో ముందు ఆ తహతహ ఆపి, ఒక్కసారి కష్టపడడం ఆపి నేను ఏం చేస్తున్నాను. చాలా మంది ఏం చేస్తారంటే, ఈవెన్ నాకు తెలుసు నెలకి పది లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఒక్క రూపాయి కూడా సేవ్ చేయరు.
ఎస్
నెలకి పదివేలే సంపాదించిన దాంట్లో రెండు మూడు వేలు సేవ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎవరు గొప్ప?
పదివేలు సంపాదించి సేవ్ చేసేవాళ్ళే.
అక్కడ మనకి మెయిన్ మనం చూసుకోవాల్సింది సేవింగ్, వాడు ఎలా సేవ్ చేస్తున్నాడు.
ఓకే.
సో ముందు మనం ఈవెన్ మన పిల్లలకు కూడా నేర్పించాల్సింది ఏంటంటే, నువ్వు ఎంత సంపాదిస్తున్నావో దాంట్లో కొంత పర్సెంట్ ఫిక్స్ చేసుకో, దాన్ని సేవ్ చేయి, అది నిన్ను రక్షిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఖర్చులకు ఎక్కడా అంతం ఉండదమ్మా, మనమే కంట్రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ధనవంతుడు అవ్వడం చాలా ఈజీ అయిపోయింది మేడం. ఇప్పుడు ఇన్కమ్ జనరేషన్ అనేది చాలా స్పీడ్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. కానీ ధనవంతుడు అయ్యాక దాన్ని నిలబెట్టుకోవడం ఎలా?
సో నువ్వు అన్నట్టుగా ధనవంతులు అవ్వడం ఈజీ, కానీ దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం.
ఎస్
సో ముందు మనం చేసే ఖర్చులను అబ్జర్వ్ చేసుకోవాలి.
ఓకే.
నాకు తెలిసిన ఒక ఆయన ఒక పెద్ద విల్లా, ఆల్మోస్ట్ అందులో ఒక టెన్ టు ట్వెల్వ్ బెడ్రూమ్స్ ఉంటాయి, ప్రైవేట్ పూల్స్ ఉంటాయి.
ఓకే.
ఓకే, సో ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారు తెలుసా? ఉండేది ఇద్దరే, wife and husband. About twenty thousand S F T constructed area, ఒక పది ఎకరాల ల్యాండ్.
దాన్ని మెయింటైన్ చేయడానికి ఖచ్చితంగా నెలకి ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ పడుతుంది.
ఎస్.
సో ఆయనకి ఏమైంది అనేసరికి మొన్న కోవిడ్ వచ్చేసరికి దాన్ని మెయింటైన్ చేయలేక దాన్ని ఎంతో కొంతకి అని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాస్కి అమ్మేసుకున్నాడు.
My God.
So ఇక్కడ తప్పెవరిది?
పర్సన్ తన్నే.
సో నీకు అంత స్థాయి లేదు. నిజంగా నీకు ఒక వంద కోట్లో రెండు వందల కోట్లో ఉన్నాయంటే you can maintain it easily. మన దగ్గర అంత స్థాయి లేనప్పుడు అప్పు చేసి ఆ ఈఎంఐలు కట్టి దాని మెయింటెనెన్స్, దానికోసం మనం బతుకుతున్నామా? ఆస్తి కోసం మనమా, మన కోసం ఆస్తి అన్నది ముందు డిసైడ్ చేసుకోవాలి.
ఓకే.
నీకు ఎంత పెద్ద ఇల్లు ఉన్నా నువ్వు ఎంతసేపు ఉంటావు అమ్మా ఇంట్లో?
అంతే, ఒక six hours seven hours night sleeping time ఉంటాం మేడం.
మోస్ట్లీ పోనీ ఒక ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఉంటాం మనకు ఇంట్లో.
మోస్ట్లీ అంతే,
అందులో సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకుంటాం.
ఎస్.
ఇంకా స్పెండ్ చేసేది ఎంతసేపు, మనం ఎంతమంది ఉంటాము అన్న దాన్ని బట్టి మనం ఎస్టిమేట్ చేసుకోవాలి.
అంతే.
అంతేగాని అవసరం లేకుండా పది బెడ్రూమ్లు పదకొండు బెడ్రూమ్లు ఎందుకమ్మా, వాటిని ఊరికే ఊడ్చుకోవడానికి తప్పితే ఎందుకు ఉపయోగం లేదు. అన్ని బెడ్రూమ్లో మనం పడుకోం కదా.
అవును.
సో ఈ మధ్య ఈ లావిష్నెస్ ఎక్కువైపోయి దివాలా తీసేవాళ్ళు కూడా పెరిగిపోయారు.
ఓకే.
సో మనం ఏదైనా ఖర్చు పెట్టుకోవచ్చు, మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే అల్టిమేట్గా డబ్బు సంపాదించేది ఎవరు? మనము.
ఎస్.
ఎవరి కోసం ఖర్చు పెట్టాలి? మన కోసం ఖర్చు పెట్టాలి.
మన కోసం.
కానీ అది అవసరానికా అనవసరానికా అన్నది మాత్రం ఖర్చు పెట్టే ప్రతిసారి మనం చూసుకోవాలి. అలా చూసుకున్నట్టయితే కనుక రిచ్ రిచ్గానే ఉంటారు.
Thank you madam.
Thank you very much.